ఇట్లా కలిపేసుకోవాలి, లిక్విడ్ లాగా కలిపేసుకొని.
ఈ ఒక్కదాంతోనే ఎంత అన్నమైనా తినొచ్చు, విపరీతమైన టేస్టీగా ఉంటుంది.
అంతా బాగా ఒకసారి కలుపుకోవాలి.
ఆ కలర్ చూడండి, బ్యూటిఫుల్ కలర్.
ఈ టైంలో
హలో, గుడ్ మార్నింగ్.
బాగున్నారు అందరూ? మీరందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. ఈరోజు నేను మీకు కనకధార స్తోత్రాన్ని శంకరాచార్యుల వారు ఎందుకోసము ఆసు కవితగా చెప్పారో చెప్తాను మీకు. మోస్ట్లీ ఇది చాలామందికి తెలిసి ఉంటుంది, తెలియని వాళ్ళ కోసం. శంకరాచార్యుల వారు రోజు 5 ఇళ్లలో శిష్యులతో కలిసి భిక్షాటన చేసేవారు. 5 ఇళ్లలో భిక్ష దొరికిందా సరే, లేదంటే 6వ ఇంటికి మట్టుకు వెళ్ళేవారు కారు. ఆ రోజంతా ఉపవాసం ఉండేవారు. ఒకరోజు శంకరాచార్యుల వారు ఒక పేద బ్రాహ్మణునింటికి భిక్షాటనకు వెళ్ళారు. వెళ్ళి భవతి భిక్షాందేహి అనగానే ఆ ఇల్లాలు ఒక ఎండిపోయిన ఉసిరికాయ ఇంటి లోపల నుంచే శంకరాచార్యుల వారు జోలిలో పడేట్టు విసిరింది. ఆమె బయటికి రాలేదు. శంకరాచార్యుల వారు ఎందుకు ఈ విధంగా జరిగిందని దివ్యదృష్టితో పరిశీలించగా ఆయనకు వారి దీనస్థితి అర్థమైంది. ఆ ఇంటి ఇల్లాలు ఏకవస్త్రంతో ఉంది. విడిచిన వస్త్రాలు ఉతికి ఆరేసింది, కట్టుకోవడానికి మరో వస్త్రం లేదు. అందుకని ఆమె బయటికి రాలేకపోయింది. వారి దీనస్థితికి శంకరాచార్యుల వారి హృదయం ద్రవించి అప్పటికప్పుడు కనకధార స్తోత్రం పఠించి శ్రీ మహాలక్ష్మి మాత అనుగ్రహంతోని బంగారు ఉసిరికాయలు వర్షంగా గంట సేపు కురిపింపజేశారు. ఆ ఇల్లంతా బంగారు ఉసిరికాయలతో నిండిపోయింది. శంకరాచార్యుల వారు లక్ష్మీమాత అనుగ్రహము ఎట్లా పొందిండ్రు, బంగారు ఉసిరికాయలు ఏ విధంగా కురిపింపజేశారు అనేది ఇంకొక వీడియోలో చెప్తాను. ఇప్పుడిక వంటలోకి వెళ్ళిపోదాం పదండి. ఈరోజు మనము హాఫ్ గ్లాస్ పెసరపప్పు, హాఫ్ గ్లాస్ కందిపప్పుతో సాంబార్ చేసుకుందాం. అన్నీ ముక్కలేసి టేస్టీ టేస్టీగా ఉన్న సాంబార్ చేసుకుందాం. పప్పు కడిగిన నీళ్ళు, వాటరు, బియ్యం కడిగిన వాటర్ అన్నీ వేస్ట్ చేయకుండా మొక్కలు పోసుకోవాలండి. మొక్కలు మంచిగా వస్తాయి వీటితో. 1 గ్లాస్కు 2 గ్లాస్ వాటర్ పోసుకొని ఒక 10 నిమిషాలు నానబెట్టుకోవాలి. నానబెట్టుకుంటే పప్పు మంచిగా ఉడుకుతుంది. పప్పు నానింది, మనం స్టవ్ వెలిగించుకుందాము. ఇప్పుడు కుక్కర్ పెట్టేసుకుందాము. మంట సిమ్ చేస్తున్నాను. ఒక పావు టీ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి పప్పు పొంగకుండా. కుక్కర్ మూత పెట్టేస్తున్నా. పప్పు అంతా సిమ్లో ఉడికితేనే మంచిగా ఉడుకుతుంది. పప్పు ఉడికేలోగా మనము చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు నానబెట్టుకోవాలి. నానబెట్టినాను. సొరకాయ, క్యారెట్, ఉల్లిగడ్డ, పచ్చిమిరపకాయలు, కరివేపాకు.
ఇంకా వేరే కూరగాయలు కూడా వేసుకోవచ్చు, కానీ నా దగ్గర ఇవే ఉన్నాయి. అన్నీ వాష్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు ఇవన్నీ సన్నగా పొడుగ్గా కట్ చేసుకోవాలి.
కొందరు రౌండ్గా కూడా కట్ చేసుకుంటారు, ఎవరిష్టం వాళ్ళది.
ఈ విధంగా పొడుగొద్దనుకుంటే కొంచెం చిన్నగా కూడా కట్ చేసుకోవచ్చు, అది మన ఇష్టము. ముక్కల సైజు మన ఇష్టం. పొడుగొద్దు అనుకున్న వాళ్ళు ఈ సైజులో కూడా కట్ చేసుకోవచ్చు చిన్నగా. కొన్ని చిన్నగా కూడా కట్ చేస్తున్నా. ఇక్కడ 4 పచ్చిమిరపకాయలు తీసుకున్నాను, ఒక 5-6 రెబ్బల కరివేపాకు. పచ్చిమిరపకాయలు ఇట్లా మధ్యలో చీలికగా చేసుకొని, పొడుగ్గా ఉన్నాయి కాబట్టి మధ్యలో ఇట్లా కట్ చేసుకోవాలి. ఇప్పుడు సొరకాయ ఇది పీల్ తీసుకొని, పీల్ తీయాల్సిన అవసరం లేదు కానీ ఇది కొంచెం చాలా రోజులు అయింది తెచ్చి, కొంచెం పైన మచ్చలు మచ్చలుగా అయింది, అందుకోసం పీల్ తీస్తున్నా. లేతగా ఉంది, చాలా లేతగా ఉంది. ఇట్లా పీల్ తీసేసుకొని దీన్ని ఈ సైజులో కట్ చేసుకోవాలి ముక్కలు. సైజు మన ఇష్టం, ఇంట్లో చేసుకోవచ్చు. సాంబార్లో సొరకాయ ముక్కలు చాలా బాగుంటాయి. ములక్కాయలు, సొరకాయ ముక్కలు ఇవి వేసుకుంటే ఆ టేస్టే వేరండి అసలు, ఎంత బాగుంటుందో అసలు. చాలా మరీ ఎక్కువ అయిపోతాయి. ఒక హాఫ్ ఆనియన్ పీల్ తీసి పెట్టినా కట్ చేసి వీటి పొడుగ్గా కట్ చేసుకోవాలి. కుక్కర్ విజిల్ రాబోతుందండి, సౌండ్ స్టార్ట్ అయింది, ఇంక వస్తుంది. కుక్కర్ విజిల్ వచ్చేసింది, ఇంకా స్టవ్ బంద్ చేస్తున్నాను. ఒక్క విజిల్ చాలు మనకు. గ్యాస్ వెళ్ళిపోయిందండి కుక్కర్ది. మూత తీసి చూద్దాం. పప్పు మంచిగా మెత్తగా ఉడికిపోయింది. ఈ పప్పునంతా ఒక గిన్నెలో తీసుకోవాలి ఇట్లా. ఇదే కుక్కర్లో ఈ కట్ చేసి పెట్టుకున్న కూరగాయలన్నీ వేసేసుకోవాలి. ఈ కూరగాయల ముక్కల్లో కొంచెం ఒక గ్లాస్ నీళ్ళు పోసి స్టవ్ మీద పెట్టుకొని స్టవ్ వెలిగించుకోవాలి. కొద్దిగా దీంట్లో సాల్ట్ వేయాలి, ముక్కలకు సరిపడేంత సాల్ట్ వేయాలి. మరి ఉట్టిగా ఉడికితే సప్పసప్ప అవుతాయి. అంత ఒకసారి మంచిగా కలిపేసి ఒక 1.5 మినిట్ పెట్టాలి, ఉడికిపోతాయి.
ఎక్కువసేపు పెడితే మెత్తగా అవుతాయి.
ఇప్పుడు మనం ఈ పప్పు అంతా ఎనుపుకుందాం మెత్తగా. ఇట్లా మెత్తగా ఎనుపుకోవాలి పప్పు అంతా.
నాకు పప్పు గుత్తి లేదు, అందుకే స్పూన్తో ఎనుపుతున్నాను.
మనం ఇప్పుడు ఇడ్లీ పెట్టుకుందాము. గిన్నెలో నీళ్ళు పోసినాను. ఇడ్లీ ట్రేలలో ఇడ్లీ పిండి వేసుకోవాలి. వీటికి ఆయిల్ అది ఏం పెట్టద్దు ట్రేకి, ఓన్లీ వాటర్తో కడిగిన అంతే, ఆయిల్ ఏం పెట్టద్దు. ఒక్కొక్క స్పూన్ వేసేసుకోవాలి. ఇంకొక ప్లేట్ కూడా వేస్తా. ఓన్లీ వాటర్తో కడగడం ఇది. ట్రే ఒకదాని మీద ఒకటి వాటర్ పోసిన గిన్నెలో పెట్టుకోవాలి. మూత పెట్టుకొని స్టవ్ మీద పెట్టు. ఇడ్లీ స్టవ్ మీద పెట్టినా వెలిగిస్తున్నా స్టవ్.
ఒక్కసారి కుక్కర్ మూత తీసి చూద్దాము.
ముక్కలు 3 వంతులు ఉడికినాయి, ఇంకా ఒక వంతు సాంబార్లో ఉడుకుతాయి.
దీంట్లో ఇప్పుడు పప్పు వేసేద్దాం.
నా కుక్కర్లో ఉడికిన పప్పు ఎనుపుకోవాల్సిన అవసరం కూడా లేదండి, మెత్తగా ఉడికిపోతుంది ఒక్క విజిల్కే. స్టవ్ వెలిగిస్తున్నా.
చింతపండు పులుసు తీసి పెట్టిన చింతపండును పులుసు పోసేస్తున్నా. కొద్దిగా వాటర్ పోద్దాం, సరిపోలేదు. మంచిగా మసలనివ్వాలి దీన్ని, పప్పు సాంబార్ని. సాంబార్ మసలేలోగా మనము ఇది
ఒక మసాలా వేసుకుందాం. 2 టేబుల్ స్పూన్ల సాంబార్ పొడి, 1 టేబుల్ స్పూన్ కారం, రుచికి సరిపడ సాల్ట్. ముక్కలు ఉడికేప్పుడు కొంచెం సాల్ట్ వేసిన కదా, చూసుకొని వేసుకోవాలి. చిన్న స్పూన్ పసుపు, ఒక చిన్న స్పూన్ గరం మసాలా. ఇవన్నీ వాటర్ పోసుకొని లిక్విడ్ లాగా కలుపుకోవాలి. వాటర్ వేసి కలపకుండా డైరెక్ట్ పౌడర్ వేస్తే అంతా కొంచెం ముద్దలు ముద్దలుగా అవుతుంది.
ఇట్లా కలిపేసుకోవాలి లిక్విడ్ లాగా.
కలిపేసుకొని అంతా సాంబార్లో పోసుకోవాలి. మసాలా లిక్విడ్ వేసిన తర్వాత సాంబార్ కలర్ ఎంత బాగుంటుందో చూడండి.
అంతా బాగా ఒకసారి కలుపుకోవాలి.
ఇప్పుడు చూడండి కలర్.
సాంబార్ మసలడం మొదలైందండి. ఈ టైంలో 1 టీ స్పూన్ బెల్లం. బెల్లం వేయకుండా అసలు సాంబార్ టేస్ట్ రాదు.
ఈలోగా ఇడ్లీ కూడా అయిపోయింది చూడండి. స్టవ్ ఆఫ్ చేస్తున్నా.
సాంబార్ అయిపోయింది, ముక్కలు కూడా అన్నీ ఉడికిపోయినాయి. ఇప్పుడు దీంట్లో మనం పోపు చేసుకుందాం. స్టవ్ వెలిగిస్తున్నా. నెయ్యితో పోపు చేస్తాను. సాంబార్ కానీ పప్పు కానీ ఎప్పుడైనా నెయ్యితోనే చేసుకోవాలి, చాలా బాగుంటుంది. ఇంత ఒక 5-6 టీ స్పూన్లు నెయ్యి వేస్తున్నాను.
ఇది హోమ్ మేడ్ నెయ్యి, బయట కొన్న నెయ్యి అయితే వాడకూడదు.
నెయ్యి కాగింది.
దీంట్లో 1 స్పూన్ మిరపగింజలు, ఒక 2 ఎండుమిరపకాయలు ముక్కలు చేసేసినాను, 1 స్పూన్ ఆవాలు,
1 టీ స్పూన్ జీలకర్ర, ఒక చిటికెడు మెంతిపిండి. మెంతిపిండి సాంబార్ పౌడర్లో ఉంటుంది, అయినా కూడా వేసుకోవాలి. హోమ్ మేడ్ సాంబార్ పౌడర్ నేను చేసిందే కాబట్టి నాకు తెలుసు ఏమేమి వేసినా అని. మంచిగా వేసుకోవాలి ఇవి.
దీంట్లో ఇప్పుడు 2 రెబ్బల కరివేపాకు ఇప్పుడే తెంపుకొచ్చిన మన చెట్టు కరివేపాకు.
ఎప్పుడు ఇట్లా సుంచేయాలి, ఫ్లేవర్ బయటకు వస్తుంది. పోపు అంతా వేగింది. ఇప్పుడు దీంట్లో సాంబార్ పౌడర్ 1 స్పూన్ సాంబార్ పౌడర్ వేసేసుకోవాలి.
ఇప్పుడు ఈ పోపు అంతా సాంబార్లో వేసేసుకోవాలి.
కడాయిలో ఒక చెంచా సాంబార్ పోసి కలుపుకుంటే కడాయికున్న నెయ్యి కూడా అంతా కలిసి వేస్ట్ కాకుండా ఉంటుంది.
అంతే. చూడండి, బాగా కనిపిస్తుందా?
నెయ్యి ఫ్లేవర్తో
గుమగుమలాడే సాంబార్ రెడీ.
కరివేపాకు కారప్పొడి పెట్టుకుంటున్నారు. కారప్పొడి పైన నెయ్యి వేసుకుంటున్నారు. ఈ బౌల్లో సాంబార్, కరివేపాకు కారప్పొడితో తింటున్నారు ముందు.
ఇది సాంబార్.
బ్రహ్మాండంగా ఉంది కారపొడి.
సాంబార్.
సాంబార్ చూడలే టేస్ట్, ఇంకా చూస్తా. బాగుంది.
సాంబార్లో సొరకాయ ముక్కలు, క్యారెట్ ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు ఇవన్నీ కలుపుకొని తింటే చాలా బాగుంటుంది. అసలు టేస్ట్ అంతా వీటిలోనే ఉంటుంది, సొరకాయ ముక్కలలోనే ఉంటుంది. కొద్దిగా నెయ్యి.
కొంచెం ఇడ్లీల పైన కూడా నెయ్యి. ఇంకేం కావాలండి, చాలా ఈ జన్మకి.
ఈ విధంగా తింటే బ్రహ్మాండంగా ఉంటుంది. ఈ విధంగా చేసుకోండి, తినండి, ఎంజాయ్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫార్వర్డ్ చేయండి.
వీడియో మొత్తం చూసినందుకు thank you.
Thank you.
Thank you.